Hello friends, welcome back to our channel. పూర్తి స్థాయి స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన లేజర్ ఆధారిత ట్యాంక్ విధ్వంసక క్షిపణిని భారత రక్షణ రంగ పరిశోధన సంస్థ DRDO విజయవంతంగా పరీక్షించింది. మహారాష్ట్రలోని Ahmednagar armoured corps centre and స్కూల్లో రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO ఈ ప్రయోగాన్ని అధికారులు తెలిపారు. దాదాపు 4 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఇది ఖచ్చితత్వంతో ఛేదిస్తుందని పేర్కొన్నారు. పరీక్షలో భాగంగా మూడో తరానికి చెందిన MBT Arjun యుద్ధ ట్యాంక్ నుంచి ప్రయోగించినట్లు వెల్లడించారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Laser guided anti tank guided క్షిపణి ముఖ్యంగా పాకిస్తాన్ మరియు చైనా సరిహద్దులతో పాటు భారత సైన్యం శక్తి సామర్థ్యాలను గణనీయంగా పెంచే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. రాత్రి వేళ కూడా లక్ష్యాలను చేరుకునేలా దేశీయంగా అభివృద్ధి చేసిన పృథ్వీ 2 క్షిపణి సిద్ధమైంది. ఉపరితలం నుంచి ఉపరితలం మీదకు ప్రయోగించేలా రూపొందించిన ఈ అణు సామర్థ్య క్షిపణిని DRDO రాత్రిపూట పరీక్షించింది. ATGM పరీక్షను విజయవంతంగా నిర్వహించిన DRDO శాస్త్రవేత్తలకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అభినందనలు తెలియజేశారు. దేశీయంగా అభివృద్ధి చేసిన లేజర్ ఆధారిత ట్యాంక్ విధ్వంసక క్షిపణిని అర్జున్ యుద్ధ ట్యాంక్ నుంచి విజయవంతంగా పరీక్షించిన DRDO బృందానికి అభినందనలు తెలిపారు. సమీప భవిష్యత్తులో విదేశాలపై ఆధారపడే పరిస్థితి తగ్గించే దిశగా కృషి చేస్తున్న DRDO బృందాన్ని చూసి భారత్ గర్విస్తోందని ట్విట్టర్లో రాజ్నాథ్ పేర్కొన్నారు. లక్ష్యంగా ఎంపిక చేసుకున్న యుద్ధ ట్యాంక్ రక్షణ కవచాన్ని తునాతునకలు చేసేందుకు high speed expendable aerial target పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన వార్హెడ్ను ఇందులో అమర్చే వెసులుబాటు ఉంది. వేర్వేరు ప్రదేశాల నుంచి పరీక్షించేందుకు అనువుగా దీన్ని తయారు చేశామని, ప్రస్తుతానికి అర్జున యుద్ధ ట్యాంకుల గన్ నుంచి సంధించేలా పరీక్షలు జరుగుతున్నాయని అధికారులు తెలిపారు. మరోవైపు దేశానికి చెందిన సూపర్ కిల్లర్ క్షిపణి రుద్రం 2ను DRDO విజయవంతంగా పరీక్షించింది. దీనిని ఇది Su-30 MKI fighter jet నుంచి పరీక్షించారు. ఇది గాలి నుంచి ఉపరితలానికి ప్రయోగించే హైపర్సోనిక్ క్షిపణి. ఇది రష్యా యొక్క KH-31PD క్షిపణితో పోల్చబడింది. పరీక్ష సందర్భంగా క్షిపణి propulsion system, control and guidance system, electro optical system, radar, telemetry స్టేషన్లను పరిశీలించారు. అనేక స్టేషన్లలో మోహరించిన రాడార్లతో విమాన డేటాను కలిపారు. శత్రు ఆస్తులు అంటే ఆయుధాలు, బంకర్లు, ఓడలు, విమానం ఆర్డినెన్స్ డిపోలను నాశనం చేయగల క్షిపణి ఇది. ఈ క్షిపణి గంటకు 6791.4 కిలోమీటర్ల వేగంతో శత్రువు వైపు వెళ్తుంది. ఇది గాలి నుంచి ఉపరితలానికి ప్రయోగించే హైపర్సోనిక్ క్షిపణి. ఇది యాంటీ రేడియేషన్ క్షిపణి. అంటే ఏ శత్రు radar system, air defence system, radio frequency పరికరం లేదా ఏ రకమైన కమ్యూనికేషన్ సిస్టమ్ ద్వారానైనా సంగ్రహించలేని ఉపగ్రహం. ఈ క్షిపణిని రష్యా ప్రమాదకరమైన KH-31PD క్షిపణితో పోల్చారు. ఉక్రెయిన్పై దాడి చేసేందుకు రష్యా ఈ క్షిపణిని విస్తృతంగా ఉపయోగించింది. కాగా రుద్రం 2 క్షిపణిని DRDO రూపొందించింది. దీనిని Bharat Dynamics Limited, Bharat Electronics, Adani Defence and Aerospace సంయుక్తంగా తయారు చేశాయి.